ప్రసాద్ సార్ లోపల కావాలి, బిఎల్కే బుల్స్.
నీ పక్కనే ఉన్నాడు చూడు, నీ పక్కన ఉన్నాడు చూడు. ఈడ లేడు సారు.
అన్నా ప్రసాద్ అన్న, లక్ష్మీ ప్రసాద్ గారు రండి సార్. రండి, కొంచెం లోపల రండి, ఏం కాదు రండి. ఓకే సుధాకర్ అన్న మీరు రండి.
రమేష్.
కృష్ణ గారు ఆ యొక్క సన్మానంలో పాల్గొంటారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. Okay thank you.
రాముడు అబ్దుల్ ఇక్కడ చూడు, ఏ ఇక్కడ చూడండి అబ్బా, ఇక్కడ చూడండి. రెడీ రెడీ వెయిట్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అబ్బా.
కావాలన్నా కావాలా, తొందర కావాలా, వీడియో లేట్ అవుతుంది.
ఓకే రెడీ. రామ రాముడు గారు అడగా మంచిగా.
అదేవిధంగా ఈ యొక్క శారదన్న గారి కుమారుడు రాముడు గారి యొక్క కౌన్సిల్ చేసే సార్ కూడా సత్కరిస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు.
వెయిట్ వెయిట్ వెయిట్, ఇక్కడ చూడండి. రెడీ, ఇక్కడ చూడు. రెడీ.
ఓకే thank you. అందరూ బయటకెళ్ళాలి మరి, కోర్టు వాలంటీర్స్ బయటకెళ్ళాలి. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రాలో మూడవ జతగా శ్రీ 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 వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా జత. ఈ జత మంచి కాంపిటీషన్ జత. ఈ జత కూడా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న శశాంక్ శ్రేయ గారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బత్తుల మనోహర్ యాదవ్ గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. డ్రాలో నాలుగవ జత వారు భద్రా విజయ భాస్కర్ అండ్ బ్రదర్స్ ఎనగండ్ల, నర్లా నాగేశ్వర రెడ్డి కాకనూరు ఖమ్మం జత సిద్ధంగా రావాలి.
పెద్ద మనిషి ఇట్రా, పెద్ద మనిషి, పెద్ద అయినా, ఓ పెద్ద అయినా పోయి వెనక్కి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గారి యొక్క జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ముందుంది ముసలిల పండుగ కృష్ణ గారు, పదహైదు నిమిషములు పోరాడాలి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న శశాంక్ శ్రేయ గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. ఆ, రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
Basha Ongole gittalu
ఆ
బిఎస్ఎస్ రెడ్డి రాలేదనా?
జత యజమాని చిరునామా శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి జత వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న శశాంక్ శ్రేయ గారి యొక్క జత పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బత్తుల మనోహర్ యాదవ్ గారు తొర్నిపాడు జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ రావాలి రైతు సోదరులారా, రైతు సంబరాల కార్యక్రమాన్ని మొట్టమొదటి సంవత్సరముగా ఉల్చాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని శశాంక్ శ్రేయ గారి యొక్క జత ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ముప్పై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. విజయం ఒకరినే వరిస్తుంది, ఓడిపోతే కృంగిపోవద్దు మిత్రమా. నేటి ఓటమి రేపు విజయానికి నాంది అవుతుంది.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శశాంక్ శ్రేయ గారి ఎడ్ల జత రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బత్తుల మనోహర్ యాదవ్ గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో చెప్పాలా చెప్పమంటారా నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మెజార్టీ పెరిగింది. మరి కర్నూలు జిల్లా కోడుమూరు మండలం వెంకటగిరి గ్రామానికి సంబంధించినటువంటి బిఎల్కే పోల్సీ జత. శభాష్ భైరవ. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ కృష్ణన్న. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శశాంక్ శ్రేయ గారి యొక్క జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బత్తుల మనోహర్ యాదవ్ గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఐదు సెకండ్లు మెజార్టీ తగ్గింది కృష్ణన్న గారు. వేగం పెంచాలి అన్న. రెండు జతలు కొట్టద్దు. రైట్ సైడ్ లో రెడ్ టీ షర్ట్ రెండు చేతులు కొట్టద్దు. చూడాలి అంజి, గమనించాలి మీరు. మీరు చూడాలి ఏమని ఉండాలి ఒకరు. ఆ చివర ఈ చివర కూడా కర్రలతో పడవద్దండి, దయచేసి చెప్తున్నాము. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న శశాంక్ శ్రేయ గారి ఎడ్ల జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి జత ఈ జత. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్. మీ చప్పట్లే మా లైలాన్ దుప్పట్లు రావాలి. చప్పట్లు కేకలు వచ్చే రౌండ్ పదవ రౌండ్. సమయం ఐదు నిమిషములు మాత్రమే. నన్ను ఎనుకుడు కొంచెం కర్ర పట్టుకొని దగ్గర ఉండొద్దు. ఎనుకుడు కొంచెం కర్ర పట్టుకొని ఏమని ఉండొద్దు. సురేష్ ఎనుకుండు వెనక చూడు, ఆ సైడ్ ఈ సైడ్. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో చెప్పాలా చెప్పమంటారా? ఒక నిమిషం పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. శభాష్ భైరవ. సమయం నాలుగు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. బార్డర్ లైన్ కూడా గమనించాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంటు తీగ టచ్ అయినట్టనే.
అన్నా ఓ అన్నా.
వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. కృష్ణ పోరాడాలి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత పదకొండు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో ఒక నిమిషం పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సమయం మూడు నిమిషములు మాత్రమే. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, తిరగాలి. డెబ్బై ఐదు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సుధాకర్ అన్న కర్రతో కొట్టద్దు. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. అన్నా కర్రతో కొట్టద్దు సుధాకర్ గారు. సుధాకర్ కర్రతో కొట్టద్దు. Last warning బయటికి వస్తారు మిమ్మల్ని. మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఇంకా రావాలి, బార్డర్లైన్ గమనించాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఈ జత యజమాని చిరునామా శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాన మజాకానా అని చూపిస్తున్నాడు ప్రసాద్ అన్న గారు. చూద్దాం మరి, వెనక హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. కృష్ణన్న గారు పోరాడాలి, పోరాడితే పోయేదేమి లేదు, పోరాడాలి చిట్ట చివరి సెకండ్ వరకు. సమయం ఒక్క నిమిషం మాత్రమే. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ముప్పై సెకండ్లు మాత్రమే. అన్నా ట్రాక్టర్ రావాలి, రాముడు గారి ట్రాక్టర్, శారదన్న గారి కుమారుడు రాముడు రాముడు గారి ట్రాక్టర్ రావాలి.
జరుపు.
డ్రాలో మూడవ జతగా శ్రీ శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల అరవై ఐదు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. కంబలి విద్యాసాగర్ గారు ప్రకటించినటువంటి నలభై వేల రూపాయలు ప్రసాద్ అన్న గారి అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేశాం.